ఎన్నడూ లేని విధంగా Vijaya Sai Reddy నిన్న ఒక ట్వీట్, chandrababu నాయుడు గారిని ఆయన వ్యక్తిత్వాన్ని దిగజారుస్తూ, అలాగే పవన్ కళ్యాణ్ గారిని ఆకాశానికి ఎత్తేస్తూ, పవన్ కళ్యాణ్ లాంటి అభ్యున్నత భావాలు కలిగిన వ్యక్తి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ ఒక ట్వీట్ అయితే వేయటం జరిగింది. అసలు ఎలా చూడాలంటారు దీన్ని?
ఇవాళ ముఖ్యంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ A2, A1 వీళ్ళందరికీ సంబంధించినటువంటి నీచ రాజకీయంగా చూడాలి. ఎందుకంటే మరి గతంలో ఏదైతే పవన్ కళ్యాణ్ గారిని మరి ముగ్గురు భార్యలని చెప్పేసి ఒక పక్క, మరో పక్క మరి తల్లిదండ్రుల విషయంలో, మరో పక్క దత్తపుత్రుడు అని చెప్పేసి, ప్యాకేజీ స్టార్ అని చెప్పేసి అప్పుడు ఆ యొక్క మాటలు మాట్లాడటం వెనక అంతర్యం అప్పుడు పవన్ కళ్యాణ్ 2019లో లాగా పోటీ చేయడానికి ప్రేరేపించిన మాటలుగా మరి ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారికి తెలిసిన విషయం. అయితే నిన్న ఏదైతే Vijaya Sai Reddy చేసినటువంటి పోస్ట్ ఉందో దాని ఉద్దేశం గతంలో లాగే ఇప్పుడు కూడా ఏందంటే, ఇవాళ ఈ Vijaya Sai Reddy ఏదో పొగిడాడని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు మరి ఆ అబ్బో నేనని చెప్పేసి భావించాలి అని వాళ్ళ ఉద్దేశం. కానీ ఇక్కడ Vijaya Sai Reddy లాంటి ఒక ఏటు కేటుగాడు పొగిడితే, మెచ్చుకుంటే పవన్ కళ్యాణ్ గారు దాన్ని ఉపేక్షించరు. ఎందుకంటే అనేక రకాల కేసుల్లో మరి కంత్రిగా ఉన్నటువంటి Vijaya Sai Reddy యొక్క పొగడ్తలను పవన్ కళ్యాణ్ గారు ఏ ఒక్కరి ఇలాంటి పొగడ్తలను కూడా తీసుకోరు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి నైజం కూడా పొగడ్తలకు పోనటువంటి ఉద్దేశం అయింది. ఇవాళ కేవలం ఇవాళ ఏదైతే కూటమి ప్రభుత్వంలో భాగంగా మరి పవన్ కళ్యాణ్ గారు, chandrababu గారు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, పరిపాలనా తీరు, ఎవరి శాఖలకు వాళ్ళు పనిచేయటం, ఇలా చూస్తే మనం చాలా చక్కగా రాష్ట్ర పరిపాలన కొనసాగుతున్నటువంటి సందర్భంలో వీళ్ళ యొక్క ఏదైతే జే బ్యాచ్, జే గ్యాంగ్ ఉందో మరి వీళ్ళ ఉద్దేశం ఎప్పటికప్పుడు ఎక్కడికక్కడ పుల్లలు పెట్టాలనే ఒక దురుద్దేశమే. దాంట్లో భాగంగానే నిన్న పవన్ కళ్యాణ్ గారిని పొగడ్డం అంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిని పొగడ్డానికి ఆడెవడో కేటుగాడు కాదండి. ఇవాళ రాష్ట్రం యావత్తు chandrababu నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని పొగుడుతున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఒక సంచలనాత్మక నిర్ణయాలు తీసుకోవడంలో వీళ్ళిద్దరు కూటమి ప్రభుత్వంలో నాయకులు తిట్టగా ఇవాళ రాష్ట్రం కూడా హర్షిస్తున్నటువంటి సందర్భం. ఇక్కడ అంతర్యం ఏమిటంటే, ఎప్పుడూ చూడండి, గతంలో కూడా మరి ఏదైతే chandrababu నాయుడు గారిని ఒక పక్క, పవన్ కళ్యాణ్ గారిని ఒక పక్క కలవనీయకుండా ఎన్ని కుట్రలు కుతంత్రాలు మరి ఆనాడు ఎంతమంది మంత్రులు, అప్పటి మాజీ మంత్రుల చేత మాట్లాడించారో మనం చూస్తా వచ్చాం. వీటన్నిటికీ గట్టిగా సమాధానం ఇస్తూ ఆనాడు పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే chandrababu నాయుడు గారిని రాజమండ్రి జైలుకి తరలించారో ఆ జైలుకి సందర్శనకి వెళ్ళి వారిని చూసి బయటకు వచ్చి తీసుకున్నటువంటి నిర్ణయం చరిత్ర వీళ్ళ ముఖాలకి మసిపూసినట్టుగా ఆ రోజు నుంచి మారిపోయింది. ప్రజలు కూడా మరి అలాంటి సందర్భంలో అలాంటి నిర్ణయం తీసుకున్నందుకు ఇవాళ Vijaya Sai Reddy వాళ్ళు వీడు పొగడటం కాదు, రాష్ట్ర ప్రజలు కూడా స్వాగతించారు. కాబట్టే మనం చూస్తే చక్కగా మరి కూటమిని ఎంతగా బలపరిచారంటే ప్రజలు, ఇవాళ ప్రజలు అన్ని తెలుసుకున్నారు కాబట్టి ఆ రకమైనటువంటి బలం ఎక్కడ గుర్తులకు అతీతంగా మరి కేవలం కూటమి యొక్క వ్యక్తులు ఎక్కడ నిల్చుంటే అక్కడ బీజేపీ సభ్యులు నిల్చుంటే బీజేపీ గుర్తుకి వేస్ట్ కాకుండా ఓటు, అలాగే పవన్ కళ్యాణ్ గారి గుర్తుకి మరి జనసేన అభ్యర్థులు ఉన్న చోట వారికి, మరి వీళ్ళిద్దరూ కూడా తెలుగుదేశం అభ్యర్థులు ఉన్న చోట మరి వేస్ట్ ఒక్క ఓటు కూడా పోకుండా తీసుకున్నటువంటి నిర్ణయాల్ని చూస్తే వాళ్ళ జీవితంలో మనం కోలుకోలేము. మళ్ళా chandrababu నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి మధ్య విభేదాలు సృష్టించాలని ఒక దురుద్దేశ కుట్రతో దాంట్లో భాగంగానే ఈ K2 Vijaya Sai Reddy, A2 Vijaya Sai Reddy. మరి ఎందుకు అంటున్నానంటే ఇవాళ చూస్తే ప్రతి కేసులో కూడా ఒక రికార్డు లాగా ఆయన A2గానే వస్తా ఉన్నాడు. అలాగే ఆ పార్టీలో కూడా A2గానే కొనసాగాడు. కాబట్టి చెప్తా ఉన్నా, ఇవాళ కూటమి యొక్క బలాన్ని వాళ్ళు ఇంచు కూడా తగ్గించలేరు. వాళ్ళ యొక్క భావన ఏదైతే ఉందో పవన్ కళ్యాణ్ గారు ఇలా పొగడ్తలకి ఉప్పొంగే మనిషి కాదు, ఆయనకి అన్ని
అంటే ఇక్కడ ప్రధానంగా చూసుకోవాల్సింది ఏంటంటే కనుక అత్యవసరంగా మరి అంతకు ముందల గత కొన్ని నెలల క్రితమే పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగత హననం చేసి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి భజన చేయటానికి రాజ్యసభ సీటు కూడా పొమ్మనలేక పొగబెట్టారా విజయసాయి రెడ్డికి వైసీపీ పార్టీలో అని చెప్పి ఏమన్నా అనిపిస్తుంది అనుకోవచ్చు అంటారా?
ఖచ్చితంగా ఇవాళ ఆ ఉన్న రాజ్యసభ సీటు కూడా తుమ్ముతే ఊడిపోయే మొక్కులాగా ఉన్న పదవిలాగే ఇప్పుడు ఆయన పరిస్థితి ఉంది. అది కూడా ఒక భాగం కావచ్చు. ఇవాళ ముఖ్యంగా ఏంటంటే వీళ్ళ యొక్క ఆ యొక్క ట్వీట్ వెనక ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం అయితే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారికి chandrababu నాయుడు గారికి మధ్య విభేదాలు సృష్టించాలి అనే ఒక తప్పుడు పోకడలో భాగంగానే ఈ యొక్క పోస్ట్ను చూస్తారే తప్ప ఇవాళ పవన్ కళ్యాణ్ గారికి కానీ, chandrababu నాయుడు గారికి కానీ, రాష్ట్ర ప్రజలకు కానీ పాలకి పాలు నీళ్లకి నీళ్లు అన్నట్టుగా chandrababu గారు, పవన్ కళ్యాణ్ గారు ఏంటి, ప్రభుత్వం నడుపుతున్నటువంటి తీరు ఏమిటి, గతంలో మరి వీళ్ళనే తిట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ J batch, J gang, A1, A2 ఈ కేటుగాళ్ల పరిస్థితి ఏంది అనేది ఇవాళ ప్రతి ఒక్కరికి తెలిసిన స్పష్టమైన విషయం. కాబట్టి అందులో ఎటువంటి అపోహకు ఎవరు పోరు. ఇవాళ Vijaya Sai Reddy ట్వీట్లు ఎన్ని పెట్టినా ఆయన ట్వీట్లు కూడా వేస్ట్ అని చెప్పేసి సందర్భంగా చెప్తా ఉన్నాను.
అంటే ఇక్కడ ప్రధానంగా తీసుకోవాల్సింది ఏంటంటే కనుక జనసేన వైపు Vijaya Sai Reddy చూప, లేదంటే గనక ఎవరి కోసం ఈ తెర వెనక మంత్రాంగం నడపబోతున్నాడు అనుకోవాలంటారు. తన సీటు తనకు మళ్ళీ జనసేనలోకి రావడానికి వైసీపీకి ఎలాగూ ఇక భవిష్యత్తు లేదు, జగన్మోహన్ రెడ్డికి భవిష్యత్తు లేదనుకుని జనసేన వైపు అడుగులేస్తున్నాడు అనుకోవచ్చు అంటారా? లేదంటే జనసేనాని మచ్చిక చేసుకొని బీజేపీ వైపు అడుగులు వేయడానికి ప్రయత్నాలు అనుకోవచ్చు అంటారా?
ఇవాళ నీచ రాజకీయాలకు, శవ రాజకీయాలకు కేరాఫ్ వైసీపీ స్కూల్ అంటే ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు. దాంట్లో భాగంగా వీళ్ళు ఒక పని చేస్తే వీళ్ళకి కంపల్సరీ లాభం అనేది ఉండాల. ముఖ్యంగా ఆ పార్టీలో ఉన్నటువంటి అగ్రనాయకులు అదే తీరు కలిగినటువంటి మైండ్ గల వాళ్ళు. దాంట్లో భాగంగా మరి Vijaya Sai Reddy మరి ఇటు జనసేనలోకి రావాలనుకుంటున్నారా? ఎందుకంటే వైసీపీ మునిగిపోయింది కాబట్టి, లేదా మరి సెంట్రల్లో ఈ కూటమిపై కేంద్ర ప్రభుత్వానికి మంచి, పవన్ కళ్యాణ్ గారిపై మంచి ఉద్దేశం ఉందని చెప్పే మాటలో అంతర్యం కూడా ఒక పక్క మరి పవన్ కళ్యాణ్ గారి ద్వారా మరి బీజేపీలోకి వెళ్ళటానికో ఖచ్చితంగా ఏదైనా కానీ లాభం లేనిదే పని చేయడు. మనం అదేదో సినిమాల్లో చూసినట్టుగా నాకేంటి లాభం నాకేంటి లాభం అనే నైజం విజయసాయిరెడ్డిది కాబట్టి ఆయన యొక్క స్వార్థం కోసమే ఇలాంటి ట్వీట్లు పెట్టాడని చెప్పేసి భావించవచ్చు.
మేము అధికారంలోకి వస్తే అప్పటికి chandrababu బతికుంటే మేము అరెస్టు చేస్తాం, ఇది తథ్యం అని చెప్పి నొక్కి వక్కానిస్తున్న Vijaya Sai Reddy సాధ్యమయ్యే పనే అంటారా? chandrababu లాంటి క్రిమినల్ అసలు ఎక్కడ ప్రపంచంలో లేడు అంటూ మాట్లాడుతున్నారు Vijaya Sai Reddy. ఎలా చూడాలంటారు దీన్ని?
ఒకటే చెప్పవచ్చండి, వాళ్ళు ఏదైతే 40 సంవత్సరాల రాజకీయ జీవిత ప్రస్థానంలో మా ఒక్క మచ్చ కూడా లేనటువంటి రాజకీయ నాయకుడిగా భారతదేశంలోనే పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి chandrababu నాయుడు గారిపై విషం చిమ్ముతూ, ఎందుకంటే వాళ్ళ పార్టీలో నాయకులు అందరూ జైలు ఊచలు లెక్క పెట్టిన వాళ్ళు కాబట్టి వాళ్ళ 5 సంవత్సరాల కాలంలో chandrababu నాయుడు గారిని కూడా మరి జైలుకి పంపాలనే ఒక దురుద్దేశంతో లేని కేసులు ఆపాదించి పైశాచిక ఆనందం పొందడాన్ని చూశాం. ఇవాళ ఒకటే చెప్పవచ్చు, ఇప్పుడు రానున్న కొద్ది నెలల్లోనే మీరు జైళ్ళకి వెళ్తారులే, కానీ మీరు కాదు, మీ పార్టీ అధికారంలో రావడం అనే మాట మీరు కూడా మాట అనేది మానేయండి. ఇవాళ భూస్థాపితం అయిపోయింది వైసీపీ. ఖచ్చితంగా ప్రజల్లోకి వెళ్తే రాళ్ళు ఇచ్చుకొని కొడతారు, ఇంకొకటి చేయాలనుకుంటే కూడా ప్రజలు స్వాగతించరు. ముఖ్యంగా వైసీపీ పార్టీ యొక్క భూస్థాపితం అయిపోయింది, సమాధి కట్టు గోరీ కట్టడం కూడా జరిగిపోయింది. ఇక Vijaya Sai Reddy గారి విషయానికి వస్తే, chandrababu నాయుడు గారిని నువ్వు ఉన్న 5 సంవత్సరాల నియంత పాలనలోని ఏం పీకలేకపోయావు. నువ్వు అధికారంలో వచ్చేది లేదు, ఏమి సాధించేది లేదు. ముందు నీ కాళ్ల కింద నిస్తున్నటువంటి నీళ్ళని నువ్వు సరిచూసుకో, నీ యొక్క కేసుల్లో నుంచి నువ్వు తప్పించుకోవడానికి చూసుకో. కానీ chandrababu నాయుడు గారిని ఇంకా ఎన్ని జన్మలెత్తినా నువ్వు ఆయన యొక్క చిటికిన వేలు ఎంట్రిక కూడా పీకలేవని చెప్పేసి సందర్భంగా చెప్పవచ్చు.
Thank you.